వాట్సాప్‌కి పోటీగా మరో శక్తివంతమైన యాప్. టెక్ ప్రపంచాన్ని ఊపేస్తూ వస్తున్న ఎలాన్ మస్క్ ప్లాన్ ఇదేనా? ఎక్స్ చాట్ అనే కొత్త మేనేజింగ్ యాప్ తో మళ్లీ ఎంట్రీ ఇచ్చారు మస్క్. ప్రపంచ టెక్ దిగ్గజంగా వెలుగొందుతున్న ఎలాన్ మస్క్ ఇప్పటికే ట్విట్టర్, టెస్లా, స్పేస్ ఎక్స్ వంటి సంచలనాలతో ప్రపంచాన్ని తిప్పిపెట్టారు. ఇప్పుడు సోషల్ మీడియా రంగంలో వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ లకు టఫ్ కాంపిటీషన్ గా ఇవ్వబోతున్నారు. ఈసారి మస్క్ తీసుకొస్తున్న కొత్త ఆవిష్కరణ పేరు ఎక్స్ చాట్. ఇది ఎక్స్ యాప్ లో భాగంగా అభివృద్ధి చేస్తున్న చాట్ ఫీచర్. ముందుగా బీటా టెస్టింగ్ లో ఉన్న ఈ ఫీచర్ త్వరలో పెయిడ్ యూజర్లకు అందుబాటులోకి రానుంది. ఇందులో ఉన్న highlight features end to end encryption, disappearing messages, audio video calls, phone number లేకుండానే కమ్యూనికేషన్, ఏ టైప్ ఫైల్ అయినా షేర్ చేసుకునే సౌలభ్యం. ముఖ్యంగా ఈ ఫీచర్ ద్వారా ఎక్స్ యాప్ ను ఒక మల్టీపర్పస్ కమ్యూనికేషన్ హబ్ గా మలచాలన్నదే మస్క్ లక్ష్యం. వాట్సాప్ ను మించిన మెసేజింగ్ యాప్ కావాలనుకుంటున్నారా? అయితే ఎక్స్ చాట్ మీకు కొత్త ఎంపిక కావచ్చు. ఎలాన్ మస్క్ టెక్ ప్రపంచానికి ఇవ్వబోయే మరొక గిఫ్ట్ ఇది. మస్క్ కొత్త ప్రాజెక్ట్ ఎక్స్ చాట్ పై మీ అభిప్రాయాలు కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి. ఇలాంటి Tech updates కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.